గరికపాటి వారిని అయితే చాలా దారుణంగా మాట్లాడాడు అన్వేష్. సీతాదేవిని ఇట్లా ఏంటి అంటే నాకు అర్థం కావట్లా. అంటే
దీనికి బాధ్యత సమాజం తీసుకోవాలండి.
హ్మ్.
ఏ సమాజం అంటే శివాజీ ఒక వ్యాఖ్య చేయంగానే రెచ్చిపోయి మూకమ్మడిగా దాడికి వచ్చారు చూసారా, సామాన్లు అంటావా అని చెప్పేసి.
అవును.
సామాన్లు అభ్యంతరకరమైన పదమే. మరి ఇప్పుడు ఈడేదో గరికపాటి గారి విషయంలో ఒక పదం వాడాడు కదా, అది సామాన్ల కంటే గొప్ప పదమా?
చాలా దారుణంగా. హ్మ్.
సామాన్ల కంటే చాలా గొప్ప పదమా?
కాదు కదా!
కాదు కదా. మరి దాన్ని ఎందుకు ఖండించట్లా? పైగా శివాజీని తిడుతూ ఆడవాళ్ళ గౌరవం గురించి మాట్లాడుతూ శివాజీని పట్టుకుని ఎలకొడకా అని చెప్పేసి అన్నాడు.
అవును. అవును.
నీకు శివాజీ మీద కోపం ఉంటే శివాజీని అనాలి, శివాజీ వాళ్ళ అమ్మగారిని ఎందుకు అన్నావు నువ్వు?
హ్మ్.
నువ్వు ఎల్లన్నది ఎవరిని?
కరెక్ట్. అవును. వాళ్ళ అమ్మనేగా.
నువ్వరా ఆడవాళ్ళ ఆత్మగౌరవం గురించి మాట్లాడేది? ఈ ఊరకొక్క చెప్తే ఇప్పుడు నీతులు మనం వినాలా?
హ్మ్.
దేశాలు దాటేసి ఈతలు కొడుతున్నాడు, మనకు వచ్చి నీతులు చెప్తున్నాడు.
అతన్ని వెనక ఎవరైనా నడిపిస్తున్నారా? ఏంటి అతను సడెన్‌గా ఈ మార్పేంటి అతనిలో?
సడన్గా ఏం లేదండి. వాడు చైనా పోయి చైనాని ఎందుకు పొగిడాడో వాడికే తెలియాలి. ఇప్పుడు ప్రతి దేశాన్ని పొగడొచ్చు, ఎందుకంటే ప్రతి దేశానికి వాళ్ళ సంస్కృతి వాళ్ళకి గొప్పగా ఉంటుంది, వాళ్ళ అభివృద్ధి వాళ్ళకు ఉంటుంది. కానీ కరెన్సీ వాల్యూని బట్టి వీడు పొగుడుతున్నాడు. నిన్న ఒక వీడియోలో పెట్టి థాయిలాండ్ కరెన్సీ ఇంత, చైనా కరెన్సీ ఇంత, బ్యాంకాక్ లేకపోతే మలేషియా కరెన్సీ ఇంత అని చెప్పేసి.
అవును.
అరే ఆ దేశాలన్నీ కరెన్సీ వాల్యూ పెంచుకోవటానికి పనిచేస్తున్నాయి.
హ్మ్.
భారతదేశం ఫస్ట్ మన మూలాల నుంచి మనకు వచ్చిన వాల్యూస్ని కాపాడుకోవటం కోసం ఎక్కువ ప్రయత్నం చేస్తుంది.
పని చేస్తుంది. అవును.
ఆ వాల్యూస్ పేరే సనాతన ధర్మం.
కరెక్ట్.
అందుకని మేము డబ్బుకు వెంపర్లాడట్లా.
అవును.
అభివృద్ధి అంటారా, 140 కోట్ల జనాభా భారతదేశం అనుకుంటారు. కాదండి, భారతదేశం 140 కోట్ల మనస్తత్వాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
140 కోట్ల మనస్తత్వాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు.
అవును.
ఈరోజు చైనా ఉంది, చైనా మనకంటే ఎక్కువ జనాభా అయ్యి ఉండొచ్చు, కానీ చైనాలో ఎవరికి స్వేచ్ఛ లేదు, ఎవరికి కూడా ఇష్టం వచ్చినట్టు బతికే అవకాశం లేదు.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ ఏం చెప్తే అది చేయాలి, గవర్నమెంట్ ఎలా చెప్తే అలా బ్రతకాలి.
అవును. అవును.
భారతదేశం అంత స్వేచ్ఛనిచ్చిందిగా కాబట్టేగా అనసూయ గారు నేను నా ఇష్టం వచ్చినట్టు వేసుకుని తిరుగుతా అన్నారు.
అవును.
లేకపోతే శివాజీ గారు ఇప్పకు తిరగొద్దు అని కూడా చెప్పారు.
అవును.
ఇది ఆవిడ స్వేచ్ఛ అయితే ఇది ఈయన స్వేచ్ఛ. ఆవిడ స్వేచ్ఛకు మాత్రమే గౌరవాన్ని ఇస్తాం, ఈయన స్వేచ్ఛ గౌరవం ఇవ్వనంటూ అదెంతవరకు కరెక్ట్?
హ్మ్.
ఈ రోజున అనసూయ గారికి కాదు, ఎవరికైనా చెప్తున్నానండి, ఒక ఆడబిడ్డ తనకు నచ్చిన వస్త్రధారణ చేసుకునే అవకాశం తనకుంది.
హ్మ్.
వాళ్ళు చీరలు కట్టుకుంటారా, బురఖాలు వేసుకుంటారా, మోడర్న్ డ్రెస్సులు వేసుకుంటారా, బికినీలు వేసుకుని తిరుగుతారా, వాళ్ళ ఇష్టం. కానీ నా ఇంటి ఆడబిడ్డకి అమ్మ నువ్వు ఆ బిడ్డలాగా బికినీలు వేసుకుని తిరగొద్దు అని చెప్పే హక్కు స్వాతంత్రం నాకు ఉండదా?
100% ఉంటుంది.
ఎందుకంటే నా ఇంటి బిడ్డకి ఏదైనా కష్టం వస్తే నా గుండె కదా ఫస్ట్ బాధపడేది.
అంతే గదా! అవును.
నేను చెప్తాను, ఇప్పుడు ఇప్పుకు తిరుగుతాననే వాళ్ళు నాకు ఆ స్వేచ్ఛ ఉంది అన్నప్పుడు కప్పుకు తిరగమని చెప్పే ఇదే స్వేచ్ఛ నాకు ఉండదా భారతదేశంలో?
హ్మ్.
గరికపాటి గారికి ఉండదా? శివాజీ గారికి ఉండదా? మీకు ఉండదా?
హ్మ్.
ఉంటుంది. అయితే మీది స్వేచ్ఛ కాదు మాది మాత్రమే స్వేచ్ఛ అంటుంటే మాత్రం ఖచ్చితంగా అది నా స్వేచ్ఛ మీద దాడిగానే నేను భావిస్తాను.
రైట్.
నా స్వేచ్ఛని కంట్రోల్ చేయాలని నువ్వు ట్రై చేస్తున్నావంటే ఇది హిందుత్వం మొత్తాన్ని అదుపు చేయాలని చేస్తున్న మాఫియా దీని వెనకాల పనిచేసింది అంటాను.
హ్మ్.
ఏ ప్రవచనకర్తని కూడా అమ్మో ఆడవాళ్ళ వస్త్రధారణ గురించి మాట్లాడినా ఆడవాళ్ళకి మంచి చెప్పినా మన మీద దాడి చేస్తారేమో, ఇక భవిష్యత్తులో వీటి గురించి మాట్లాడకపోతే బెటర్ అనే పరిస్థితి క్రియేట్ చేయాలనుకుంటున్నారేమో. నేను ముమ్మాటికి చెప్తున్నా, భారతీయ స్త్రీలు, హిందూ ఆడబిడ్డలు ముమ్మాటికి సంప్రదాయ వస్త్రధారణ ధరించాల్సిందే.
హ్మ్.
అయితే ఈ బాధ్యత ఆడవాళ్ళది మాత్రమే కాదు, మగవాళ్ళకు కూడా ఉంది.
యాహ్!
మగవాళ్ళు కూడా సంప్రదాయ వస్త్రధారణ ధరించాలి. సంప్రదాయ వస్త్రధారణ అంటే చాలామంది ఏమనుకుంటారు, పంచెకట్టు లేకపోతే చీర, లంగా ఓణి ఇదే అనుకుంటారు. కాదు, శరీరం మొత్తాన్ని చక్కగా దాచిపెట్టుకుని ఏ వస్త్రమైనా సరే, జీన్స్, టీ షర్ట్ కూడా సంప్రదాయ వస్త్రమే.
కరెక్ట్.
ఆడవాళ్ళు వేసుకుంటారు, వేసుకోండి నిరభ్యంతరంగా.
హ్మ్. హ్మ్.
అలాగే మీరు ఏదన్నా షార్ట్స్ వేసుకోవాలనుకుంటున్నారా, ఒక లిమిటెడ్ సైజ్ వరకు వేసుకోండి, అది మీ కంఫర్ట్.
హ్మ్.
ఎందుకంటే ఈరోజు నా స్టాఫ్ ఉంటారండి, నా స్టాఫ్లో వాళ్ళందరినీ కూర్చోబెట్టేసి మీరందరూ చీరలే కట్టుకుని రావాలి, ఇలాగే కూర్చోవాలి అని నేను అనలేను.
అవును. హ్మ్.
ఎందుకంటే నేను బయట తిరుగుతుంటా, వాళ్ళ ఆఫీస్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కూర్చొని వర్క్ చేయాలి.
అవును.
వాళ్ళకి ఏ డ్రెస్ కంఫర్ట్ ఆ డ్రెస్లో కంఫర్ట్గా కూర్చోమని చెప్తాను.
కరెక్ట్.
బట్ ఆ కంఫర్ట్లో నాకు డిస్ట్రాక్షన్ ఇచ్చేదో లేకపోతే ఆఫీస్కి ఎవరైనా వస్తే వాళ్ళకి డిస్ట్రాక్షన్ ఇచ్చే డ్రెస్సింగ్స్ నేను యాక్సెప్ట్ చేయను. అది నా రూల్. అలాగే నా ఇంట్లో కూడా ఒక రూల్ ఉంటుంది.
యెస్.
ఆ రూల్స్ నా ఇష్టం ప్రకారం ఉంటుంది. నా ఇంట్లో నేనేం చేయాలి అనేది నన్ను రాజ్యాంగం నియంత్రించలేదు.
హ్మ్.
రాజ్యాంగానికి కూడా వ్యక్తి స్వేచ్ఛకు వచ్చేపాటికి ఒక పరిధి ఉంది.
అంటే మనోడంటాడు పంచ కట్టుకుంటున్నారా మీరందరూ అంటాడు.
అదే చెప్తున్నానండి. ఇక్కడ చాలామంది పంచ చీర అనే దగ్గర అయిపోతున్నారు.
ఆ!
అక్కడ శివాజీ చెప్పిన మాట చాలా క్లియర్గా ఉంది.
హ్మ్.
అమ్మ చాలా సంతోషంగా ఉంది, నువ్వు మంచిగా చీర కట్టుకుని వచ్చావు.
హ్మ్.
అలాగే హీరోయిన్స్కి కూడా చెప్తున్నాను, ఇక్కడ వరకు ఓకే, మరి ఇక్కడ వరకు వద్దమ్మా, అది మీ సేఫ్టీకి మంచిది కాదు. ఇదే మాట శివాజీ చెప్పిన మాట.
అవును.
సామాన్లు కనపడేలాగానే ఒక అభ్యంతరకరమైన పదం వాడాడు అంటున్నారు. బహుశా సామాన్లు అనే పదం కాకుండా నీ ఒళ్ళు కనిపించకుండా లేకపోతే అవయవాలు కనిపించకుండా అంటే బాగుండేది.
అయిపోయేది. ఆ! అంతే గదా! హ్యాపీగుండేది. అవును.
కానీ ఫ్లోలో ఒక్కోసారి కొన్ని పదాలు వచ్చేస్తుంటాయి.
కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు ఈ లోఫర్ కొడుకు పేరేంటి, నా అన్వేషణ గాడు క్షమాపణ చెప్తూ కూడా ఏదో ఫ్లోలో వచ్చేసిందిలే అని చెప్పేసి అన్నాడు పొద్దున.
ఆ! హ్మ్.
మరి నీకు ఫ్లోలో వచ్చినప్పుడు శివాజీకి రాకూడదా?
హ్మ్.
నిన్ను మాత్రం క్షమించేయాలి, నిన్ను క్షమించకపోతే 2026లో క్షమించిన వాళ్ళందరికీ అష్టదరిద్రాలు పట్టుకుంటాయంట.
ఆ!
వాడు చెప్పిస్తున్నాడు. మళ్ళీ ఈ పిల్లి శాపనార్థాలకి ఎవడు భయపడేది లేదు.
ఆ!
కానీ మరి శివాజీ ఫ్లోలో వచ్చేసిందని చెప్పేసాడు, అయిపోయింది వివాదం.
అవును. అవును.
క్షమాపణ కూడా హుందాగా చెప్పేశాడు కదా ఆయన.
అవును.
మరి ఆయన విషయంలో మాత్రం ఎందుకు అంత రెచ్చిపోతున్నారు?
హ్మ్.
చివరికి కొంతమంది సినీ సెలబ్రిటీలు కూడా వచ్చేసారు బయటికి. వచ్చే ఇప్పుడు నీ కూతురు నీ మాట అనుకుంటా నీ మోడర్న్ డ్రెస్లు వేసుకుని తిరుగుతుంది కాబట్టి, నీ కూతుర్ని నువ్వు నియంత్రించలేవు కాబట్టి, నీ కూతురు విషయంలో రేపు నిన్నెవరన్నా క్వశ్చన్ చేస్తారు కాబట్టి నువ్వేమంటున్నావు, వేసుకుని తిరిగితే తప్పేంటి అంటున్నావు. అరే వేసుకుని తిరిగితే తప్పనలా, వేసుకోవాల్సిన దానికి పరిధి అంత డ్రెస్.
హ్మ్. హ్మ్.
అదే శివాజీ చెప్పాడు.
హ్మ్.
చెప్తూ తనేమన్నాడు, అయినా నాకెందుకులే అమ్మా, మళ్ళీ దీని విషయంలో రేపు పెద్ద పెద్ద వాళ్ళందరూ బయటకు వస్తారు, నీకేం అవసరం రా అని చెప్పేసి ఏదో నా బిడ్డ అనుకుని చెప్పాను, లేదా నా ఇంట్లో వాళ్ళు అనుకుని చెప్పాను.
హ్మ్.
ఆడదంటే ప్రకృతి, ఆడది అద్భుతంగా ఉంటుంది, ప్రకృతి ఎంత అందంగా ఉంటే అంత అద్భుతంగా ఉంటుంది, ఆడదంటే మా అమ్మ అని కూడా చెప్పాడు వేదిక మీద.
హ్మ్.
ఎన్ని పోయినాయి, అన్నీ పోయినాయి అండి.
అవును.
జస్ట్ సామాన్లు అదొకటే పట్టుకున్నారు. అంటే సమాజం ఎంత వాంటెడ్ మాకింగ్ చేస్తున్నారో చూడండి వీళ్ళు.
నాగబాబు గారు కూడా వ్యతిరేకించారు గదా! అవును. హ్మ్. అంటే నాగబాబు గారు లాంటి పెద్దవాళ్ళు గూడా బయటకొచ్చారు గదా! ఈ విషయంలో.
పెద్దవాళ్ళు అంటే ఏ రకంగా నాకు తెలియట్లేదు. వయసు వస్తే పెద్దవాళ్ళు, లేకపోతే ఆస్తి ఉంటే పెద్దవాళ్ళు, పాపులారిటీ ఉంటే పెద్దవాళ్ళు అని నేనైతే అనుకోవట్లేదండి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఆయన కూతురు ఎలా ఉన్నా ఆయనకి ఇష్టపడటం తప్పు కాదు.
హ్మ్.
నా కూతురు ఇలా ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా ఉండాలి అని కోరుకోవటం తప్పు అంటాను.
ఓకే.
నాగబాబు గారి స్వాతంత్రం, నాగబాబు గారి కూతురు స్వాతంత్రానికి నేను అడ్డు రావట్లా.
హ్మ్.
కానీ మేము చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇలాగే చేస్తేనే బాగుంటుంది సమాజం అని చెప్తున్నారు చూసారా, అది తప్పు.
హ్మ్. ఓకే.
నాగబాబు గారు ఎన్నోసార్లు చెప్పారు నాకు దేవుడు అంటే నమ్మకం లేదు అని చెప్పేసి. దేవుడు అంటే నమ్మకం లేనోడు, నాస్తిక భావజాల మనస్తత్వం ఉన్నవాడు మేబీ ఇలా ఆలోచిస్తాడేమో.
ఓకే.
కానీ మేము దేవుడిని నమ్మేవాళ్ళం అండి, ధర్మాన్ని ఆచరించేవాళ్ళం.
హ్మ్.
మేము ఆ వ్యాఖ్యలు తీసుకోలేము.
రైట్.
మా దేశపు ఆడబిడ్డల్ని, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు మాట అంటూ ఉంటారు, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అనుకుని. నా అక్క చెల్లెలకి నేనే శుద్ధులు చెప్పుకుంటా, ఎందుకంటే రేపు కష్టం వచ్చినప్పుడు అక్క చెల్లి పరిగెత్తుకుంటా నా దగ్గరికే వస్తారు కాబట్టి.
రైట్.
ఈ రోజు కూడా భారతదేశంలో ఒక ఇష్యూ జరిగిందండి, నిర్భయది.
హ్మ్.
ఆడవాళ్ళందరూ రక్షణ కోసం నిర్భయ చట్టం కావాలని చెప్పి చేయించారు. అభయ చట్టం అని చెప్పి తెచ్చారు. దిశ చట్టం అని మొన్న రీసెంట్గా ఏదో తీసుకొచ్చారు, దిశ పోలీస్ స్టేషన్ అని పెట్టారు.
అవును.
ఈ చట్టాలన్నీ ఎవరి రక్షణ కోసం పెట్టారు సార్?
స్త్రీల రక్షణ కోసం.
మరి మగవాళ్ళ రక్షణ కోసం ఎప్పుడు ఇట్లాంటి చట్టాలు ఎందుకు ఎవరు అడగలే? అంటే వాళ్ళు ప్రమాదంలో ఉన్నారు కాబట్టి.
అవును.
ఆ ప్రమాదం ఎవరి వల్ల వస్తుంది? నా హిందూ, నా ముస్లిం, నా క్రిస్టియన్ ఎవరి వల్ల కాదు. ఆడదాన్ని ఒక ఆట వస్తువులాగా చూసేవాడు, ఆడదాన్ని ఒక భోగ వస్తువులా చూసేవాళ్ళు, ఆడదంటే అనుభవించడానికి మాత్రమే ఉందనుకునే లోఫర్ నా కొడుకులు కొంతమంది ఆ పనులు చేస్తున్నారు.
హ్మ్.
అలాంటి మతాలకు అతీతంగా ఖండిస్తాం. ఎవడన్నా హిందూ ఆ పని చేస్తే కూడా వాడు బెండు తీయాలని చెప్తాం.
అంతే. అంతే గదా!
ఎవడెక్కడ ఎక్కువ, కానీ రక్షణ వాళ్ళకి అవసరం అవుతుంది.
అవును. ఎవడు తప్పు చేసినా అవును.
చట్టాలు వాళ్ళు కోరుకుంటున్నారు కాబట్టి జాగ్రత్తలు కూడా వాళ్ళకి చెప్తాం. ఎందుకంటే స్వేచ్ఛల్ని హక్కుల్ని ఇచ్చింది ఇదే రాజ్యాంగం, మనకు బాధ్యతలను కూడా ఇచ్చింది కదా. మరి హక్కుల్ని చట్టాలని కోరుకున్న వాళ్ళు కూడా బాధ్యతగా ఉండాలి. మళ్ళీ ఇక్కడ చాలామంది అంటారు డ్రెస్సింగ్ల వల్ల అత్యాచారాలు జరుగుతున్నాయి అని.
హ్మ్.
100 కేసుల్లో 99 కేసులు డ్రెస్సింగ్ వల్ల జరగకపోయి ఉండొచ్చు. బట్ ఒక కేసుకి ఆ ప్రాబిలిటీ ఉందిగా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఆ ఒకటి ఎవరికి ఎదురవుద్దో తెలియదుగా.
హ్మ్.
కాబట్టి తోచిన సలహా ఒకటి చెప్తాం, అమ్మ జాగ్రత్తగా ఉండండి వేషధారణ విషయంలో అని చెప్పేసి. ఎందుకంటే ధర్మం అన్నా దేశానికి చిహ్నం అన్నా వేషభాషలే.
అంతే గదా!
ఈ రోజున ప్రధాని నరేంద్ర మోడీ గారు వేరే దేశానికి వెళ్ళారనుకోండి, మన వాళ్ళందరికీ చక్కగా మినీసు బికినీస్ వేసి తీసుకెళ్తారా మహిళా డెలిగేట్స్కి? ఎందుకు చీర కట్టి పంపిస్తున్నారు?
హ్మ్. అది మన సాంప్రదాయం.
ఎందుకంటే మన దేశాన్ని రిప్రజెంట్ చేస్తుంది మన వేషమే.
హ్మ్. కరెక్ట్.
కాబట్టి మన వేషాన్ని గౌరవించుకుందాం అని చెప్తున్నాం. అంతేగాని ఫుల్ టైం మీరు చీరల్లోనే పొట్లాలు కట్టుకుని ఉండండి, బురకాలు వేసుకుని ఉండండి నేను ఎవరు చెప్పట్లేదు.
హ్మ్.